Hi guys, welcome to my channel. తెల్లవారుజామున ఎక్కడికైనా ప్రయాణాలు చేసినప్పుడు సూర్యుడు ఒక వైపు నుంచి వస్తూ మనం అలా బండి మీద వెళ్తుంటే ఎంత సరదాగా ఉంటుందండి. అందులోని పచ్చని పొలాలతో సైడ్ నుంచి వెళ్తుంటే చాలా అందంగా, ప్రకృతి అయితే చాలా అందంగా కనిపిస్తుంది కదండి.
ఇంతకీ వీడియో ఏంటని చూస్తున్నారా? యానంలో కొన్ని ప్రదేశాలు అయితే వీడియోలు అయితే షూట్ చేయడం జరిగింది. ఆ వీడియో మీతో అయితే ఇప్పుడైతే షేర్ చేసుకుంటున్నాను. ఎవరైతే కనుక వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, అలాగే నా ఛానల్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకీ ఈ చర్చి ఎక్కడుంది ఏంటి అని చూస్తున్నారా? ఈ చర్చ్ వచ్చి మనకి యానం బ్రిడ్జ్ కిందకి ఉంటుందండి. బ్రిడ్జ్ నుంచి మనం కొంచెం దిగ్గానే మనకి ఈ చర్చ్ అయితే ఒక స్టాచ్యూ కనబడుతుంది. స్టాచ్యూ దగ్గరే మనకి కిందకి వెళ్ళగానే ఇక్కడ ఈ చర్చ్ అయితే ఉంటుంది. చూడ్డానికైతే చాలా బాగుంటుందండి. లోపల మనం అన్నీ చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా స్టాచ్యూల కింద ఇవన్నీ చెక్కారన్నమాట. ఇలా మనకి ఎంట్రన్స్ అయితే కింద అయితే ఇలా ఉంటుందండి. మనకి మెట్లెక్కి పైన స్టెప్స్ వెళ్ళిన తర్వాత కూడా పైన కూడా చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది. చాలామంది అయితే ఇక్కడికైతే వస్తారు. సండే మార్చ్లో అయితే ఇంకా ఎక్కువ మంది అయితే పీపుల్స్ అయితే ఉంటారని చెప్పచ్చు. మనం మార్నింగ్ కన్నా ఈవినింగ్ వెళ్తే మట్టుకి ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంటుంది. అండ్ బీచ్ కాబట్టి చూడ్డానికి, పిల్లలు ఎంజాయ్ చేయడానికి కూడా చాలా బాగుంటుందండి. అంటే ఈవినింగ్ టైంలో కొంచెం ఎంజాయ్ కూడా చేయొచ్చు. గాలి, చల్లటి వాతావరణం కూడా ఉంటుంది కదా. అండ్ రాళ్ళు చూసారా, ఇవన్నీ కూడా ఎక్కడెక్కడి నుంచో తెప్పించి ఇవన్నీ ఏర్పాటు చేసి ఇలా చేశారంటండి. ఇవి చేయడానికే వీళ్ళకి చాలా టైం అయితే పట్టిందంటే ఇక్కడ చేయడానికి. ఇక్కడ ఈ ప్లేస్ చూడడానికి చాలా అద్భుతంగా ఉందని చెప్పచ్చు. మీకు ఎంట్రన్స్ ఎలా వెళ్ళాలి అంటే ఈ బ్రిడ్జ్ మీద నుంచి అయితే వెళ్ళాలండి. ఈ బ్రిడ్జ్ స్టోరీ వచ్చి బాలయోగి వారధి అంటారు ఈ బ్రిడ్జిని. ఎందుకు బాలయోగి వారధి అంటారంటే అప్పట్లో బాలయోగి గారు ఈ బ్రిడ్జిని అయితే కట్టించారంట. అందుకే ఈ బ్రిడ్జికి పేరు బాలయోగి వారధి అని అయితే అంటారంటండి. ఈ బ్రిడ్జి డౌన్లోకి వచ్చేస్తే మనకైతే ఒక స్టాచ్యూ అయితే కనబడుతుందండి. అక్కడి నుంచి మనం సైడ్కి వెళ్తే రాజీవ్ గాంధీ పార్కు, రాజీవ్ గాంధీ బీచ్ ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. ఇక్కడున్న ప్రతిదీ కూడా చాలా చక్కగా అయితే ఉందండి చూడ్డానికి. పిల్లలు కూడా బాగా ఇష్టపడతారు. ఎందుకంటే ఇదంతా ఒక గృహలా ఉంటుంది అన్నమాట. కూర్చోవడానికి కూడా ప్లేస్ అయితే చాలా బాగుంటుంది అని చెప్పచ్చు. ఇంకా పక్కనే బీచ్ ఉండడంతో చాలామంది అయితే అనేక మంది అయితే వస్తారండి. ఇందాక మీకైతే చెప్పాను కదా, రాజీవ్ గాంధీ బీచ్ అంటారు కదా, దీన్నే రాజీవ్ గాంధీ బీచ్ అయితే అంటారు. సాయంత్రం టైంలో ఇక్కడికి వస్తే మట్టుకి చాలా ప్రశాంతంగా అయితే కూడా ఉంటుంది. మంచి చల్లటి వాతావరణం అయితే ఉంటుంది. మీకు ఇందాక స్టాచ్యూ అయితే చెప్పాను కదా, ఈ స్టాచ్యూని చూడ్డానికి చాలా పొడవుగా ఉంటుంది, చాలా ఎత్తుగా కూడా కనిపిస్తుంది. ఇక్కడ స్టార్టింగ్ ఎంట్రన్స్లో అయితే ఈ స్టాచ్యూ అయితే మనకైతే ఉంటుంది. చాలామంది వచ్చిన వాళ్ళందరూ కూడా ఫొటోస్ కూడా దిగుతారు.
ఇంకా అక్కడ మనం పైన అయితే నిలబడి కిందకి చూస్తుంటే ఇలా పొలాలు, పక్కన చుట్టుపక్కల పొలాలు, హౌసులు ఇవన్నీ కనిపిస్తాయండి. ఈ కింద డౌన్లోకి వెళ్ళిపోతే అదే రాజీవ్ గాంధీ పార్క్ మాట. ఇదంతా కూడా మనం నడుచుకుని అయితే వెళ్ళిపోవచ్చు. కానీ పిల్లల మట్టికి చాలా ఎంజాయ్ చేస్తారని చెప్పచ్చు. పిల్లలకి బెస్ట్ ప్లేస్ అని చెప్పచ్చు ఇదైతే మట్టికి. మీరు ఏదైనా సరే ఎప్పుడైనా టూర్ వెళ్ళాలనుకుంటే ఇక్కడికి సరదాగా అయితే వెళ్ళొచ్చు, అన్నీ చూడొచ్చు. పైకి వెళ్ళాలంటే ఇలా స్టెప్స్ అయితే ఉంటాయండి. పైన కూడా ఇలాగే స్టాచ్యూలు అయితే చాలానే ఉంటాయి. అండ్ చూడ్డానికి కూడా చాలా బాగుంటది. ఈ రాయిలు ఇవన్నీ తేవడానికి నేనైతే చెప్పాను కదా, చాలా అంటే చాలా కష్టపడ్డారంట వీళ్ళు. ఎందుకంటే చూసారు కదా, ఒక్కొక్కటి మించి ఒక్కొక్కటి అయితే ఉంది. ఇక్కడ స్టెప్స్ కూడా చాలా చిన్న చిన్నగా ఉంటాయి. ఇవి వచ్చి అక్కడ చుట్టుపక్కల వ్యూ అయితే ఇలాగుంది. మేము వెళ్ళేసరికి సండే కాబట్టి చాలామంది ఎక్కువ మందే ఉన్నారు. అందులో పిల్లలైతే చాలా ఎక్కువ మంది వచ్చారు. అక్కడ వాళ్ళే కాకుండా దూరం నుంచి కూడా వచ్చి ఇక్కడ చూసి వెళ్తున్నారంట ఇవన్నీ కూడాని. ఇక్కడైతే లోపలొచ్చి మనకి ఇలా ప్రేయర్ చేసుకోవడానికి అయితే వెళ్ళొచ్చు. ఈ లోపలొచ్చి ఇలా ప్రేయర్ చేసుకోవడానికి అయితే చాలామంది వెళ్తున్నారు. నేను కూడా లోపలికి వెళ్ళి ఏముందా అని చూశాను. కొంతమంది అయితే ఫొటోస్ అవి ఇవి దిగుతున్నారు. అండ్ ప్రేయర్ చేసుకొని మనమైతే ఇంకా అదే ఎంట్రన్స్లోంచి అయితే బయటికి రావాలి. ఇలాగే లోపలికి వెళ్ళాలి, అదే ఎంట్రన్స్ నుంచి కూడా మనమైతే బయటికి రావాలి. ఇంకా చుట్టుపక్కల కూడా మొత్తం ఈ ప్లేస్లో వచ్చి సేమ్ ఇంకా ఇలాగే ఉంటాయి. ఈ రాళ్ళ మీదే మనకి అన్నీ కనిపిస్తాయి. చుట్టుపక్కల కూడా ఇంక ఇలాగే ఉంటదన్నమాట. చూడ్డానికి అంటే ఒక పురాతన స్థలానికి వెళ్తే ఎలా ఉంటది అలా అయితే ఉంటది ఇక్కడ. సరదాగా ఎప్పుడైనా టూర్కి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఈ ప్లేస్కి అయితే బాగా వెళ్ళి ఎంజాయ్ చేయొచ్చు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా ఇక్కడైతే బాగుంటుంది. కానీ కొంచెం నీడగా అయితే ఉండదు, ఎండగా అయితే ఉంటుంది. అదొకటే కొంచెం మైనస్ అని చెప్పచ్చు. నీడగా కావాలంటే కాసేపు మనం బీచ్లో ఉండి ఆ తర్వాత ఇక్కడ లోపలికి అయితే వెళ్ళి కూర్చోవచ్చు. ఇదైతే బాగుంటుంది. బయట కూడా చెప్పులు విడిచి వెళ్ళవాలని చెప్పేసి బోర్డు ఉంటుంది. చాలామంది యానంలో ఉన్న వాళ్ళకి Telugu రాదు అనుకుంటారు, కానీ చాలా వరకు కూడా అందరూ తెలుగే మాట్లాడతారు. ఇక్కడ వాళ్ళందరూ కూడా Telugu లోనే మాట్లాడతారు. అండ్ ఇక్కడ వచ్చి చూసారు కదా, మొత్తం గృహలా అయితే కనిపిస్తుంది కదా. కూర్చోవడానికి ఆ గృహల కింద కూర్చోవడానికి చిన్న చిన్నగా ఏర్పాటు అయితే చేశారు. అక్కడ కూర్చుంటే మటుకి చాలా చల్లగా అయితే ఉంది. పక్కన చెట్లు కూడా చాలా మంచివి అయితే ఉన్నాయి కాబట్టి చాలా వాతావరణం అయితే చల్లగా ఉంది. అందులోని బీచ్ పక్కన ఉంది కాబట్టి ఇంకా చల్లగా గాలి అయితే వేస్తుంది. పక్కన ఇలా చిన్న చిన్న సీట్లలా కూడా అంటే సిమెంట్లతో చిన్న చిన్నగా కూడా వేశారు. అంటే కూర్చోవడానికి ఉంటది కదా అని చెప్పేసి అంట ఇలా అయితే ఏర్పాటు అయితే చేశారు. మనం అలా కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఇక్కడ భారతమాత స్టాచ్యూ అయితే కనబడుతుంది. ఇక్కడ ఏది కూడా చిన్నగా లేదు, ప్రతి స్టాచ్యూ వచ్చి అన్నీ కూడా పెద్దగా కనిపిస్తున్నాయి. ఇది చూసారు కదా, ఏదో బంగారంతో కట్టినట్టుగా అలా అయితే మెరుస్తూ ఉంటుంది అన్నమాట. ఇక్కడ ఇది నైట్ టైం చూడ్డానికి ఒకలా ఉంటుంది, మార్నింగ్ టైం చూడ్డానికి ఇంకోలా అయితే అనిపిస్తుంది. ఇంకా ఈ రోడ్డుకి వెళ్ళిన తర్వాత ఇదే రాజీవ్ పార్క్. ఇక్కడ వచ్చి వైఎస్ రాజశేఖర్ రెడ్డి బొమ్మ కూడా, స్టాచ్యూ కూడా ఇక్కడైతే ఉంటుంది. ఎంట్రన్స్ ఇలాగే వెళ్ళాలి.
రాజీవ్ గాంధీ పార్కులో వచ్చి పిల్లలు గేమ్స్ ఆడుకోవడానికి సరదాగా అండ్ ఫ్యామిలీ టైం స్పెండ్ చేయడానికి కూడా ఉంటుంది. అండ్ టూర్ కింద మనమైతే వెళ్ళి పిక్నిక్ కింద ఇక్కడైతే ఎంజాయ్ చేయొచ్చు. చూడడానికి కూడా వ్యూ అయితే చాలా బాగుందని చెప్పొచ్చు. చూసారు కదా వ్యూ ఎంత ఉందో. నేను వెళ్ళేసరికి కూడా పిల్లలైతే చాలా ఎక్కువ మంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా చాలా ఎంజాయ్ అయితే చేస్తున్నారు. పెద్దలు కూడా చాలా ఎక్కువ మంది అయితే ఉన్నారు. ఇక్కడికి వచ్చి చల్లగా చల్లటి వాతావరణం ఉంటుంది కాబట్టి ఇక్కడికి వచ్చి అయితే కూర్చుంటారంట చాలామంది. అండ్ చూడడానికి కూడా ప్లేస్ అయితే బాగుంది కదా. ఇంకా మనం కొంచెం ముందుకు వెళ్ళేసరికి ఎంట్రన్స్లో అయితే ఇవన్నీ కనబడుతున్నాయి. ఇక్కడ షాప్స్ కూడా చాలానే ఉన్నాయి. మనకి అన్నీ కూడా దొరుకుతున్నాయి. ఐస్ క్రీమ్ దగ్గర నుంచి బయట ప్రతిదీ కూడా దొరుకుతుంది. ఇక్కడ వచ్చి చూసారు కదా, ఈ ప్లేస్ కూడా చాలా ఎక్కువ మంది పిక్స్ అయితే దిగుతున్నారని చెప్పచ్చు. ఇది కూడా ఈ ప్లేస్ అయితే చాలా మందికి తెలియదు కదా అని చెప్పేసి వీడియో తీయడం అయితే జరిగింది. ఎందుకంటే చాలా మందికి తెలిస్తే గనక వాళ్ళు కూడా వెళ్ళి ఎంజాయ్ అయితే చేస్తారు కదా. అందుకే ఇక్కడొచ్చి ఈ శివలింగం ఏనుగులు చూసారా ఎంత పెద్దగా కనిపిస్తున్నాయో. దూరం నుంచి చూడ్డానికి కూడా చాలా పెద్దగా సెట్టింగ్లా కనబడుతున్నాయి. చూడ్డానికి నిజంగా నిజమైన ఏనుగులు అనుకుంటారేమో, కానీ దగ్గరికి వెళ్ళేసరికి ఇవి బొమ్మల్లాగా ఉన్నాయి. అంత అందంగా కనబడుతున్నాయి. చూడ్డానికి కూడా ఇక్కడైతే చాలా బాగుంది. పిల్లలు చాలామంది పెద్దవాళ్ళు కూడా ఇక్కడైతే పిక్స్ అయితే దిగుతున్నారు. ఇక్కడ నుంచి వ్యూ అంతా కూడా ఎలా ఉంది ఏంటి అనేది ఇక్కడ నుంచి కూడా మనం అయితే చూడొచ్చు. అండ్ ఇక్కడ చూడడానికి కూడా చాలా బ్యూటిఫుల్గా ప్లేస్ అయితే కనబడుతుంది కూడా. ఈవినింగ్ టైంలో ఈ శివలింగం పైనుంచి వాటర్ కూడా వస్తూ ఉంటుంది. ఈ బీచ్ దగ్గర కొంచెం అయితే ఇలా అయితే కట్టారు. అంటే బీచ్ లోపలికి ఎవరు దిగకూడదు, ఎంట్రన్స్లోనే ఉండాలని చెప్పేసి ఇక్కడైతే ఇలా ఏర్పాటు అయితే చేశారు. పెద్దలు పిల్లలు వెళ్ళినా సరే ప్రమాదం అని చెప్పేసి ఇలా అయితే ఏర్పాటు చేశారు. ఈవినింగ్ టైంలో అయితే వ్యూ చూడడానికి చాలా బాగుంటుంది. చూసారు కదా. అండ్ ఫొటోస్కి గట్ట కూడా చాలా బాగుంటుందని చెప్పొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరికొత్త వీడియోతో మనమైతే మళ్ళీ కలుద్దాం.